జై భీమ్, జై మాల. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న జరిగినటువంటి మాలల రణభేరి సభ గురించి రెండు విషయాల్లో నేను మాట్లాడదలుచుకుంటున్నా. విషయం ఏంటంటే, జాతీయ నాయకులు అయినటువంటి చెన్నయ్య గారు మాలల రణభేరి సభ నిర్వహించి నిన్న సరూర్ నగర్లో. చిన్న గ్రౌండ్ అది. గ్రౌండ్ కెపాసిటీ కూడా నాకు తెలుసు 5-6 వేల మందితోటి సుమారు 10,000 కెపాసిటీ ఉండొచ్చు దాన్ని. స్టేట్ మొత్తం తిరిగి నేను రణభేరి పెడుతున్నా రావాలని చెప్పి మేము చెప్పినాం. సంగారెడ్డి జిల్లాకు వచ్చినప్పుడు కూడా, అన్నా మీరు రణభేరి పెట్టద్దు, ఆల్రెడీ ఇంతకుముందే మనం డిసెంబర్ 1కు సింహగర్జన మీటింగ్ పెట్టినాము. పెద్ద ఎత్తున 10 లక్షల మందితోటి సింహగర్జన మీటింగ్ పెట్టినాక ఇట చాలా సింహగర్జన మీటింగ్ సక్సెస్ అయినాక గిట మనకు మాలలకు అన్యాయం జరిగింది. అంత మందితోటి మీటింగ్ పెట్టినాక గిట రిజర్వేషన్లో ఈ వర్గీకరణలో మాకు తీవ్ర అన్యాయం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం మీటింగ్ పెట్టడం బహిరంగ సభలు కాదు. మాలలకు జరిగినటువంటి అన్యాయాన్ని గ్రామ స్థాయిలో మాల కుటుంబానికి ప్రతి ఒక్క గడపకు చేరేటట్టు మనం కార్యక్రమాలు చేసుకోవాలి. ఆ కార్యక్రమం చేసుకున్నాకనే మీటింగ్ పెట్టాలి. ఇలాంటి మీటింగులు పెట్టి మాలలను ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాలలు లేరని చెప్పి మీటింగులు ఫెయిల్ అవుతాయని చెప్పి మేము ముందే చెప్పడం జరిగింది. మేము చెప్పిన విధంగానే నిన్న మీటింగ్ చూసినట్టయితే ఎవరు గిట లేరు. సుమారు ఒక 1000 మంది గిట లేరు మీటింగ్లో. స్టేజ్ మీద ఒక 200 మంది ఉంటే కింద ఒక 200-300 మంది ఉన్నారు. మీటింగ్ అంతా కాలే, కుర్చీలన్నీ కాలే. మీటింగ్లో మాలకు సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలను పిలిపిస్తున్నా, ఎమ్మెల్యేలను అడుగుతా అని చెప్పి మాట్లాడినావు. ఏ ఒక్క ఎమ్మెల్యే రాలే, ఏ ఒక్క మంత్రి రాలే. డిప్యూటీ సీఎం గిట వస్తున్నారు, భట్టి విక్రమార్కను, భట్టి విక్రమార్క రాలే, మంత్రులు రాలే, ఎవరు రాలే. నువ్వు మీటింగ్ ఎందుకోసం పెట్టినావు? ఎందుకోసం నువ్వు ప్యాకేజీలకు ఇచ్చేస్తున్నావు? ఎవరి ఆత్మగౌరవం దెబ్బతీయడానికి? ఎవరి కోసం నువ్వు ఏం రెస్పాన్స్ ఇచ్చినావు? ఏం మాట్లాడినావు? నువ్వు మీటింగ్ పెట్టి ఏమి గిట మాట్లాడినావు? పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినావు, అదే మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గురించి మాట్లాడినావు, కేసీఆర్ ఖబర్దార్ అన్నావు. కానీ మనకు అన్యాయం చేసినటువంటి రేవంత్ రెడ్డి గురించి నువ్వు ఒక్క రెండు మాటలు కూడా నువ్వు మాట్లాడకపోయినావంటే నువ్వు జాతినికి ఏం చేస్తున్నావు, జాతికి ఎంత ద్రోహం చేస్తున్నావు అనేది కూడా నువ్వు ఆత్మవిమర్శన చేసుకోవాలి. జాతి గురించి ఆలోచించవలసిన అవసరం గిట్ట ఉన్నది. నువ్వు ఇలాంటి మీటింగులు పెట్టడం చాలా తప్పు. పబ్లిక్లోకి ఏమైపోయిందంటే మాలలు లేరు, మాలలు అంటే చులకన అయిపోయింది. మాల మీటింగ్ అంటే పెట్టిరు కానీ కుర్చీలు అన్నీ ఖాళీ, ఏంది అనేది రాన మొత్తం గ్రౌండ్ ఇప్పటికే బాగా ఇబ్బందులు అవుతున్నాడు. ఇలాంటి మీటింగ్లతోటి ఇంకా ఇబ్బందుల పాలు చేయొద్దు అని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మీకు వ్యతిరేకత నేను చెప్తున్నా కాబట్టి ఖబర్దార్ అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇంకో సూచన చేయదలుచుకున్నా నేను, మాల జాతి కోసం, మాలలకు జరిగినటువంటి అన్యాయం కోసం కూడా మనం ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులమై పనిచేయవలసిన అవసరం ఉన్నది. నిన్న మీటింగ్ మీద స్టేజ్ మీద చూసినట్టయితే అందరు జాతీయ నాయకులే, జాతీయ కోఆర్డినేటర్లే ఉన్నారు, రాష్ట్ర నాయకులు ఉన్నారు, అందరు కన్వీనర్లు ఉన్నారు. కానీ ప్రతి ఒక్క జిల్లాల నుంచి వచ్చిర్రు అని చెప్తున్నారు. అయ్యా మీకు అందరికి చెప్తున్నా ఒకటే, మీ సొంత జిల్లాలో మీరు పనిచేయండి, పోరుబాట కార్యక్రమం స్టార్ట్ చేయండి, మాలలకు జరుగుతున్న అన్యాయం గురించి మీరు మాట్లాడండి, ప్రతి ఒక్క గడపకు చేరండి. దానికి జరిగిన తర్వాత నెక్స్ట్ మనం ఏదైతే జరిగింది అన్యాయం గురించి చేరిన తర్వాత గ్రామ లెవెల్లో జరగాలి. మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంది, దాన్ని తీసుకుపోయినాకనే మనం మీటింగులు పెడితే సక్సెస్ అవుతాం. కాబట్టి అప్పటి వరకు ఏ మీటింగులు మీరు చెప్పొద్దు, మీటింగులు బహిరంగ సభల జోలికి వెళ్ళొద్దు అని చెప్పి నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, గవర్నమెంట్ మన వర్గీకరణ విషయంలో మాలలకు తీవ్ర అన్యాయం చేసింది. మేము వర్గీకరణ వ్యతిరేకత కాదు, వర్గీకరణ చేసిర్రు మీరు కరెక్టే. వర్గీకరణ చేస్తే ఏం చేసిర్రు? మాలలకు 5% చేసిర్రు. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మాలలకు 5% కాదు, ఇంకా 2% పెంచండి, మీరు 7% చేయండి. 7% చేసిన తర్వాత ఈ రోస్టర్లో ఏదైతుందో మాకు రోస్టర్లో తీవ్ర అన్యాయం జరుగుతున్నది. రోస్టర్ మాకు 20 లోపు 2 పాయింట్లు కావాలి, 10 లోపు 1, 3 1, 15 1 రోస్టర్ పాయింట్ మాకు కేటాయించాలి. దీన్ని మళ్ళా చట్ట సవరణ వేయాలి. నువ్వు చేసినంత వరకు కూడా నిన్ను వదిలిపెట్టేది లేదు. నీ ఎంబడే పడతాం. నువ్వు ఏడ మీటింగులు పెట్టినా ఏం చేసినా నీ ఎంబడ పడతాం. నీకు వ్యతిరేకత మేము మాలలో ఉన్నామని చెప్పి చూపెట్టడానికి మేము ఇలాంటి అవకాశం వచ్చింది. మాల జాతి సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకత మేము పనిచేస్తున్నామని చెప్పి చూపెట్టడానికి మనకు మాకు అవకాశం వచ్చి మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వచ్చింది. మేము మాకు ఇట్లా రోస్టర్ మాకు ఇవన్నీ సవరణ చేయాలి, మళ్ళీ అసెంబ్లీలో చట్ట సవరణ చేయాలి. ఒకసారి చేసినాక నువ్వు సవరణ కాదని అనడానికి అది కాదు, రామాయణం కాదు, బైబుల్ కాదు, ఖురాన్ కాదు. నువ్వు చేసింది ఒక సవరణ చట్టసభలో చేసినావు కాబట్టి మళ్ళా నువ్వు చట్టసభలో సవరణ చేయవచ్చు. చేసేంత వరకు నీ ఎంబడి మేము పోరాడతాం, నేను అడ్డుకుంటాము, ఏడ పోయినా విషయం లేదని చెప్పి ఈ కంకణబద్దుల మైగడ మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మేము 50 మంది నామినేషన్ వేసినాం. 50 మంది నామినేషన్ వేసి 40 మందిని రిజెక్ట్ చేస్తే కూడా 10 మందిని లైన్లో ఉండి కూడా చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది మాలలకు, మాలలకు న్యాయం చేసినంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని లక్ష్యంగా మేము పనిచేసినాం. కానీ కాంగ్రెస్ పార్టీకి 5 నుంచి 10,000 ఓటు బ్యాంక్ ఇచ్చి ఒక్కొక్క ఓటుకు సుమారు 5 నుంచి 10,000 డబ్బులు ఇచ్చి ఓటు కొన్నా గిట ఓ 40-50 వేల మెజార్టీతో గెలిచవచ్చిన కాంగ్రెస్ పార్టీని 20,000 మెజార్టీకి చేసినామంటే ఓ 30,000 మెజార్టీ తగ్గింది. అది ఎవరితోటి? మాలలతోటి. ఇదే విధంగా కంకణబద్దులో మేము పనిచేస్తున్నాం. ఇదే చెన్నయ్య మళ్ళా ప్యాకేజీకి అమ్ముడు పోయి ఇదే చెన్నయ్య ఏం చేసిండు? బీసీ బిడ్డ నవీన్ యాదవ్ కాంగ్రెస్ కు మద్దతు తెలిపినవు చెన్నయ్య గారు. నువ్వు బహిరంగంగా నువ్వు కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తావు, మళ్ళా బహిరంగ సభలు పెట్టి నువ్వు కాంగ్రెస్ ను వ్యతిరేకిస్తా అంటే ఎవరు నమ్ముతారు? ఎక్కడున్నావు? నీ ఆలోచన విధానం ఏంది? నువ్వు ఆలోచన చేయాలి. మాల జాతికి నువ్వు న్యాయం చేయకున్నా సరే కానీ అన్యాయం చేసే విధంగా నువ్వు పని చేయొద్దు. నేను చెప్తున్నా, నెక్స్ట్ సుమారు 10 నుంచి 15 లక్షల మందితోటి ఇదే హైదరాబాద్ లో మాలల ఆత్మగౌరవ సభ ఇదే డిసెంబర్ 1 2026 లో నిర్వహిస్తామని చెప్తున్నా నేను. ఇదే డిసెంబర్ 1 నుంచి కూడా నేను సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నా. మాలల పోరుబాట కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మాలలకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్క గడపకు తీసుకెళ్లే విధంగా నా కార్యక్రమం ఉంటుంది, కార్యాచరణ రూపొందిస్తా, అదే విధంగా పనిచేస్తాము. ఈ డిసెంబర్ 1కు స్టార్ట్ చేసి మాలల పోరుబాట కార్యక్రమం ఈ డిసెంబర్ రేపు వచ్చే డిసెంబర్ 1కు స్టార్ట్ చేసి వచ్చే డిసెంబర్ ఫస్ట్కు అదే హైదరాబాద్లో సుమారు 15 లక్షల మందితోటి సింహ గర్జన మించిపోయే రకంగా మీటింగ్ పెట్టి మాల ఆత్మగౌరవ సభ పెట్టి రేపు వచ్చే గవర్నమెంట్ కూడా తలకిందులు అవుతుంది మాల జాతితోటి పెట్టుకుంటే విధంగా అని చెప్పి ఆ కార్యాచరణ లెక్క మన కిందికి తీసుకోపోలే, గ్రౌండ్ లెవెల్లో తీసుకోపోయి కొట్లాడితే తప్ప ఈ చట్ట సవరణ జరగది. ప్రతి ఒక్క మాల నాయకునికి, మాల బిడ్డలకు నేను చెప్తున్నా, అయ్యా మీ లీడర్లు, మీ పదవులు, మీ రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు పదవులు కాసేపు పక్కన పెట్టండి. మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి మీరు గ్రామ స్థాయిలో తీసుకోపోండి, ప్రతి గడపకు తీసుకుపోండి. మనకు జరిగిన అన్యాయాన్ని గురించి మనం చేరవలసిన అవసరం ఉన్నది. మనం అందరం కూడా ఒకటైన తర్వాతనే మనం గవర్నమెంట్ కుదురుస్తుంది. అప్పుడే తప్ప ఈ చట్ట సవరణ జరగది. ఇవన్నీ జరిగాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, పక్క రాష్ట్రం ఉన్నటువంటి సర్వజన్ సమాజ్ ఒక రాక్ అన్నటువంటి డాక్టర్ రత్నాకర్ గారు నేషనల్ ప్రెసిడెంట్, దేశం మొత్తం తిరుగుతున్నాడు ఆయన. మొన్న సంగారెడ్డిలో కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు. మాలలో జరుగుతున్న అన్యాయాన్ని ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, పంజాబ్ రాష్ట్రాల్లో కూడా తిరిగి ప్రతి ఒక్క అన్యాయాన్ని గుర్తిస్తున్నాడు. అట్లాగే పిల్లడి బాబు అశోక్ ఆంధ్రాలో కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే విధంగా ఎవరికి గ్రామ స్థాయి నుంచి కార్యక్రమాలు చేస్తున్నారు, విలేజ్ల్లో పోతున్నారు, మనకు జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తిస్తున్నారు, అక్కడ మన మాల సమాజానికి వివరిస్తున్నారు, కంకణబద్ధులను చేస్తున్నారు. కాబట్టి మనం గిట అలాంటి కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మాలలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చే అప్పుడు బహిరంగ సభలు పెడితే కానీ మనం ఈ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి, బీజేపీ అయితే ఎవరు కూడా మనం గుర్తించరు. అప్పటి వరకు కూడా కంకణబద్ధులై ముందు జరిగినటువంటి అన్యాయం గురించి పోరాటం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాల.